డెబ్బై ఏడో ప్రశ్న, మీరు మీ సంఘంలో ఒక మెసేజ్ చెప్పారు, నాకు దేవుడు బయలుపరిచిన రహస్యం అని. అదేంటంటే అవ్వను పండు తినడానికి దేవుడు ఎందుకు ఎందుకు అనుమతించాడనే రహస్యం. ఆ మెసేజ్ చూశాను కానీ దొరకలేదు. మీరైతే నాకు మెసేజ్ పెడతారా? ఎలిజబెత్ రాణి.
కాబట్టి నా యొక్క ఈ మెసేజ్ కావాలంటే ఏం చేయాలి? నా వీడియోలన్నీ కూడా ఫస్ట్ నుంచి చూడాలి.
చూడాలి.
ఫస్ట్ నుంచి మన మన నా ఛా మన మన ఛానల్ పేరేంటి?
The Bible historical museum.
మన channel the Bible historical museum కింద నుంచి చూడాలి. మొట్టమొదటిది ఆకాశం ఆలకించిన పాట, రెండోది ఏదైనా తోట నాలుగు పాటలు, దాని తర్వాత ప్రశ్న సమాధానాలు. అలా చూసుకుంటూ వెళ్తే దేవుడు పండు తిన్నాక అవకాశం ఇవ్వలేదు. దేవుని చిత్తం కాదు ఆమె పండు తినడం. ఈ పండు తింటే ఈ విధంగా నువ్వు అయిపోతావు, పండు తినకపోతే బాగానే ఉంటావు.
చనిపోతుంది
అంటే అతడు పండు తింటాడో తింటాడో ఫ్రీడమ్ ఇచ్చాడు ఎవరికి?
ఆదాము
ఆదాంకి. అందుకని తినొద్దని చెప్పాడు. ఈ పండు తినకూడదని చెప్పాడు లేదా?
చెప్పారు.
చెప్పాడు. పదిహేడవ వచనంలో పదిహేడు చెప్పాడు, ఈ పండు తిను దినమున
ఆది కాండం రెండో అధ్యాయము. మరి అయితే మంచి చెడ్డలు తెలివించే వృక్షఫలమును తినకూడదు అని చెప్పాడు.
అదిగో చెప్పాడు లేదా? ఏమంటుంది అంటే ఆ అవ్వకే పండు తినడానికి అవకాశం ఇచ్చాడా?
ఎందుకు అనుమతించాడు అంట? ఎందు ఎందు ఎందుకు అనుమతించాడు?
ఇవ్వలేదు. ఆహా, దేవుడు సామా ఏమిటి? అవ్వకి ఇవ్వలేదు, ఆదాంకి ఇవ్వలేదు. కానీ వాళ్ళు దేవుని మాట ధిక్కరించి తిన్నారు, ధిక్కరించి తిన్నారు తిన్నారు కాబట్టి వారికి శాపము వచ్చింది.
తిన్నారు,
వారి ద్వారా మనందరికీ వచ్చింది.
వచ్చింది.
అంటే ఈ యొక్క వర్తమానం యొక్క రహస్యం ఏంటో చెప్తాను కదా ఈమెకి, ఈ ఎలిజబెత్కి, అందుకని వేసిందనమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది అంటారు. అంటే దేవలోకం కట్టక మునుపు, దేవుడు పరలోకాన్ని చేయక మునుపు అంతా శూన్యమే. అంటే ఏ లోకాలు లేవు.
అంతా శూన్యమే,
అంటే
ఏ లోకాలు లేవు.
గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి, ఏమి పరలోకము ఏమీ లేదు. ఏమీ లేని కాలంలో దేవుడు ఒంటరిగా ఉన్నాడు. ఆ ఒంటరిగా ఉన్న దేవుడు తన కొరకు పరలోకాన్ని చేశాడు. అందుకనే ఆదికాండ మొదటి అధ్యాయం మొదటి వచనంలో in the beginning the God created heaven and earth. అంటే అర్థం ఏంటి? ఆది అని దేవుడు పరలోకమును భూలోకమును చేశాడు.
పరలోకం
ముందు ఏ లోకం చేశాడు?
పరలోకం
పరలో పరలోకం చేసి అక్కడ కెరూబులు ఐదు చేశాడు, సెరాపులు కొన్ని చేశాడు, దేవదూతలు కోటాను కోట్లు చేశాడు.
అప్పుడు ఈ దేవలోకంలో పాపం లేదు. ఏమి లేదు?
పాపం లేదు దేవలోకంలో.
పాపం లేదు. దేవలోకంలో దేవుడు అతి పరిశుద్ధుడు, శరాపులు, కెరూబులు, దూతలు పరిశుద్ధమైనవి. ఆ లోకాన్ని ఏలడానికి ఐదు కెరూబులు ఒక కెరూబుని నియమించాడు ఇన్ఛార్జిగా. ఆ దూత ఆ కెరూబుకి పన్నెండు లేక పద్ పద్నాలుగు శక్తులు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు?
పద్నాలుగు శక్తులు ఇచ్చాడు.
జాగ్రత్తగా చదువుకోవాలి. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండు నుండి పంతొమ్మిదో చదువుకోవాలి. సంగీతం ఇచ్చాడు. మళ్ళీ ఏమిచ్చాడు?
సంగీతం ఇచ్చాడు.
అది ఇరవై ఆరో అధ్యాయం యెహెజ్కేలు పదమూడులో ఉంటుంది. ఉంటుంది
పదమూడులో ఉంటుంది. యెహెజ్కేలు ఇరవై ఆరు పదమూడు. ఇట్లు నేను నీ సంగీతనాథను మాన్పించదు.
అది సంగీతం కూడా ఇచ్చాడు, నీది అంటున్నాడు. ఇవన్నీ ఎవరివే?
దేవుని.
దేవుని. తల్లిదండ్రులు మనకి ఏమైనా ఇవ్వకముందు అవి తల్లిదండ్రులువి, ఇస్తే ఏమవుద్ది?
మనమే అవుతాం.
మంది. చూడు, చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు తల్లిదండ్రులు, పుచ్చుకుంటాడు. చేయి జాపితే ఇలాగంటాడు. అప్పుడు వీళ్ళు సంతోషంగా నవ్వుతారు. <laughs> ఇలా అలాగే మనం దేవుని దగ్గర పన్నెండు లేక పదమూడు శక్తులు లేక పద్నాలుగు శక్తులు ఇచ్చాడు. చెప్పాను, ఈ పద్నాలుగు శక్తులు ఎప్పుడైతే ఇచ్చాడో దేవలోకం ఉన్నతంగా ఉంది. ఆ దేవలోకములకు పాపమనేవాడు ఎవరికైతే దేవుడు దేవలోకంలో ఇన్ఛార్జిగా పెట్టాడో, ఇప్పుడు ఇదే అర్థం అవట్లేదు ఎంతసేపు చెప్పినా పాస్టర్లకి, గొప్ప పాస్టర్లకి, అతిపెద్ద సేవకులకి ఇక్కడ పాప పురుషుడు అనేవాడు ఒకడు ఉన్నాడని అర్థం అవటం లేదు. పాపము అనేవాడు పాప పాపం అనేవాడు తలంప కాదు, పాపం అనేవాడు పురుషుడు అని రాసింది ఎక్కడ?
రెండో దశలో
రెండవ తెస్సలోనికలకు రెండవ అధ్యాయము మూడవ వచనంలో.
మూడో వచనం. రెండో దశలో రాసింది రెండో అధ్యాయం మూడో వచనం. మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
కాబట్టి పాపపురుషుడు, ఈ పాపపురుషుడు చాలామంది ఏమంటున్నారు, ఈ పాపపురుషుడు చెప్తున్నప్పుడు దేవుడు స్వయంభవుడు కదండి, పాపపురుషుడు కూడా స్వయంభవుడేనా? పాపపురుషుడు స్వయంభవుడు అని రాయలేదు, కానీ దేవుడు స్వయంభవుడు అని రాసింది. దేవుడు ఆది అంతమని రాసింది కదా, దేవుని కంటే ముందు ఇంకెవరు లేరు కదా, లేరు. మరి పాపపురుషుడు ఎలాగొచ్చాడు? ఆయన చెప్తున్నాడు, వాడు ఉన్నాడని.
మరి మనం ఏం చేయం? బైబిల్లో ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి చెప్పగలం, దానికి ముందు చెప్పలేం కదా.
అంతే.
నేను మాత్రం చెప్పను. కొంతమంది టెంపర్ పెరిగి అందరూ వాళ్ళు బోధలు వింటున్నారని వాళ్ళు ఇష్టానుసారంగా చెప్పేసి ఇష్టానుసారంగా రాసేశారు. ఇప్పుడు తిప్పలు పడుతున్నారు ఇప్పుడు ఆ లిటరేచర్ని చూసి. నేను అలా చెప్పను. దేవునికి పాపపురుషుడు ఆయన అతిగా ప్రేమించి పన్నెండు లేక పద్నాలుగు శక్తులు ఎవరికైతే ఇచ్చాడో కెరూబుకి, ఆడులో కనపడుతున్నాడు. ఆ వాడిలో వీడు ప్రవేశించాడు ప్రవేశించాడు చదువు. అక్కడి నుంచి పాపమనే వాడిని దేవుడు, పాపపురుషుణ్ణి దేవుడు తెలియజేశాడు. దేవుడు తెలియజేయకపోతే పాపపురుషుడు ఎవరికి తెలదు. పాపమనే మాట దేవుడే చెప్పాడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పద్నాలుగు పదిహేను వచనం.
యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పద్నాలుగు పదిహేను వచనాలు. అభిషేకం నొందిన కెరూబువై
మళ్ళా కెరూబుని ఏం చేశాడు?
అభిషేకించాడు.
అభిషేకించాడండి. ఇప్పుడు ఆ అభిషేకాలు ఇప్పుడు అందరికీ అభిషేకాలు అభిషేకాలు అభిషేకాలు.
అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి.
కెరూబువై అంటే ఇన్ఛార్జ్.
అందుకే పరలోకానికి.
దేనికి ఇన్ఛార్జి? పరలోకానికి.
అందుకే
వీళ్ళేమో దేవలోకం అంటారు, వైకుంఠం అంటారు, స్వర్గం అంటారు. బైబిల్ ఏముంటుంది? పరలోకము, హెవెన్
పరలోకం. అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి.
ఉంటివి.
అందుకే నేను నిన్ను నియమించి తిని.
నియమించాడు.
దేవునికి ప్రతిష్ఠించిన పర్వతం మీద
ఇప్పుడు నియమించినోడు గొప్పడా, నియమపడ్డవాడు గొప్పడా?
నియమించిన వారు గొప్పవారు,
కెరూబు గొప్పదా లేకపోతే తండ్రి అయిన దేవుడు గొప్పడా?
తండ్రి అయిన దేవుడు గొప్పవాడు.
నియమించాడు, ఆయన గొప్పవాడు, వీడు కాదు. తర్వాత అంటే పన్నెండు శక్తులు ఇచ్చాడంటే, పద్నాలుగు శక్తులు ఇచ్చాడంటే ఇచ్చినోడు గొప్పవాడా, తీసుకున్నాడు గొప్పవాడా?
దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం మీద ఇచ్చిన ఆయన గొప్పవాడు.
మరి ఇంకేంటి? ఇచ్చినోడు గొప్పవాడు.
దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం మీద నీవు ఉంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నువ్వు సంచరించుంటివి.
ఇదంతా బాగానే ఉంది, సంచరించాడు.
నీవు నియమించబడిన దినం మొదలుకొని
అది ఎప్పుడైతే డెడికేషన్ చేశాడో, పరలోకానికి ఇన్ఛార్జిగా పెట్టాడో, అది నియమింపబడిన దినం, అదే డెడికేషన్. నువ్వు నియమింపబడిన దినం మొదలుకొని
పాపము నీ యందు కనబడు వరకు
ఎప్పుడు పాపం కనపడింది అతనిలో? అతన్ని దేవలోకానికి ఇన్ఛార్జ్గా నియమించగానే.
పాపం కనబడు.
మరి ఆడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, బైబిల్ రాయలేదు. బైబిల్లో రాయబడింది మనం చెప్పనకు లేదు, చెప్పేమంటే రిఫరెన్స్ చెప్పాలి. అదే అంటున్నాను నన్ను చాలామంది, మిమ్మల్ని ఎందుకు ఏమనుకో ఏమనలేకపోతున్నావు అంటే ప్రతి దానికి రిఫరెన్స్ పెడతావు. రిఫరెన్స్ ఉంటే పెడతాం, రిఫరెన్స్ లేదు ఆ మాట చెప్పం. చెప్పితే ఏమవుద్ది? అబద్ధికుని అయిపోతాను, ఇంకా దొరికేస్తాను వీళ్ళందరికీ, ఈ బోధకులకి. నేనేం దొరకను అలాగా, నాకేం పోయింది? లేనిపోయిన మాట నేను ఎందుకు చెప్పాలి? లేనిపోయిన మాటలు చెప్తే ఏమవుద్ది? ప్రకటన గ్రంథము ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిది అవుద్ది.
లేని పని మాటలు చెప్తే చెప్పాడు కదా అక్కడ.
ప్రకటన ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఈ గ్రంథముందున్న ప్రవచన వాక్యం విను ప్రతి వారికి నేను సాక్ష్యం ఇచ్చింది ఏమనగా, ఎవడైనా వీటితో మరి ఏదైనా కలిపినయెడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయను.
ఏమనగా కాలేజీ
ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమున్న వాక్యముల్లో ఏదైనా తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును.
చేయను. మరి ఆ మాటకి ఎందుకు నేను మరి బలైపోవాలి? అందుకని లేని పని మాటలు చెప్పం. ఉంటే చెప్పాలి, రెఫరెన్స్ చెప్పాలి. లేదు ఆడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, కానీ దేవుని యొక్క పరలోకంలో ఆయన అతిగా ప్రేమించి ఇన్ఛార్జిగా పెట్టిన కెరూబులో కనపడ్డాడు. కనపడ్డాడు లేదా?
కనబడ్డాడు
ఆడు వాడు ప్ర తన కెరూబులో ఉన్నట్టుగా చెప్పింది ఎవరు?
దేవుడు.
ఇంకెవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. ఎవరిలో ప్రవేశించిందో ఆడికి తెలదు, అంటే ఆడికి తెలలేదు.
ప్రార్థన
దేవుడు చెప్పేదాకానే ఆ ప్రవేశించి ఆ కెరూబుని దేవునితో సమానంగా చేశాడు. అంటే చేశాడు.
దేవునితో సమానంగా చేశాడు.
కాబట్టి వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఈ ఈ ఎలిజబెత్ ఏం చేయాలి? నా వీడియోల్లో దేవుడు ఎప్పుడు ఎందుకు భూలోకాన్ని చేశాడు అనే ఒకటి వర్తమానం ఉంటుంది యూట్యూబ్లో, జాగ్రత్తగా ఎత్తుక్కుని అది రెండు గంటల సేపు ఉంటుంది.
వీడియో ఉంటుంది. అవును,
అంటే ఓపిగ్గా వినాలి ప్రతి రెఫరెన్స్, అప్పుడు తెలుస్తుంది మీకు.
రెండు గంటల సేపు
ఇప్పటికే చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు, చాలా బాగా చెప్తున్నారండి. చెప్తాం తెలుసు కాబట్టి, తెలియంది చెప్పం.
చెప్పలే
ఆ తెలియని తెలియని చెప్పేశారు చాలామంది. ఇప్పుడు రాసేశారు పుస్తకాల్లో, వర్తమానాలు ఇచ్చేశారు, వీడియోలు తీసేశారు, వాళ్ళని క్యాసెట్లు తయారు చేసేసారు, పుస్తకాలు ప్రింట్ చేశారు, ఇచ్చేశారు. అప్పుడు బైబిల్ బాగా చదివకుండా కొంతమంది ఇది ఎక్కడుంది చెప్పమంటే నోరు ఎలా పెడదు. మనకా నాకా తిప్పలేవు. నువ్వు పలానా మాట చెప్పావు ఎక్కడుందని అన్నాడు అడుగుతలేదు. ఎందుకు? చెప్పిందంటే రిఫరెన్స్ అక్కడ రాశారు.
అంతే.
కాబట్టి పరలోకములో దేవుడు పరలోకం చేసుకున్నప్పుడు ఆయన బహుగా ప్రేమించిన కెరూబులోకి ఎవరు ప్రవేశించారు అని ఎవరు చెప్తున్నారు?
పాపం దేవుడే ఉంది.
ఉందా లేదా బైబిల్లో? ఎక్కడుంది?
యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం.
ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం ఉంది.
నీవు నియమించబడిన దినం మొదలుకొని పాపముని యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో యథార్థవంతుడిగా ఉంటివి.
అసలు దేవుడు చేసిన కెరూబులోకి పాపం ఉందని చెప్పింది ఎవరు?
దేవుడే.
మరి ఇంకెందుకు ఆయన అడగాలి. ఎప్పటి నుంచి ఉన్నాడో మోకరించి ప్రార్థన చేసి ఆడలాగొచ్చాడు, ఆ నీకంటే ముందోడా తర్వాతోడా, అది నువ్వు పుట్టించావా ఆయన అడిగితే ఆయన చెప్తాడు. నేను మాత్రం చెప్పలేను, ఎందుకంటే ఉంటే చెప్తాను. బైబిల్ ఎక్కడ ఉంటే చెప్పేస్తాం.
అంతే.
లేదు బైబిల్ చదివి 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 ఉన్నాం, అన్నీ నోట్ చేసుకుని ఉన్నాం.
ఎవరన్నా తప్పు మాట్లాడితే నాకు మనం తెలిసిపోద్ది, రైట్ మాట్లాడినా తెలిసిపోద్ది, ఏ ఏ రకంగా వెళ్తున్నాడో తెలిసిపోద్ది. ఎందుకంటే దీంట్లో అభ్యాసం చేసి ఉన్నాం మనం. అందుకని లైవ్ పెట్టడానికి అర్హులుగా ఉన్నాం. మనకు బైబిల్ తెలియకపోతే ఈ లైవ్ పెట్టడానికి అవకాశం లేదు.
చెప్పలేం.
ఈ లైవ్ పెట్టడానికి కారణం ఎవరు? దేవుడు. ఆ దేవుడే లైవ్ పెడుతున్నాడు. ఇప్పుడు ఈ ఈ ప్రశ్న సమాధానం చెప్పేది ఎవరు?
దేవుడు.
నేను కాదు. నేను కాదు నేను కాదని మోకరిని ప్రార్థన చేసినప్పుడు చెప్పేస్తాను కదా, నాకేమీ తెలద ప్రభు నువ్వు చూసుకో. ఆయన చూసుకుంటున్నాడు, సరిపోతుంది. అదే నేను చెప్తే ఏమవుద్ది? అన్ని అబద్ధాలు అయిపోతాయి. ఆయన చెప్తే ఏమవుతాయి? అన్ని నిజాలు అయితే. నిజమా అనడానికి కారణం ఏంటంటే బైబిల్లో రెఫరెన్స్ ఉంటుంది అక్కడ. నేను చెప్తే ఏమవుతుంది?
సొంత మాటలు.
సొంతంగా చెప్తే బైబిల్ రెఫరెన్స్ ఉంటుంది, తుక్కు రాకూడదు అప్పుడు నాకు. అందుకని ఇప్పుడు ఎవరు ఏం చాలా చాలా పెద్ద పెద్ద బోధకులు, చాలా కంప్యూటర్ నాలెడ్జ్లు ఉన్నవాళ్ళు, కంకార్డెన్స్లు రకరకాల బైబిల్ తిరిగేసేసిన వాళ్ళు, హెబ్రీ బైబిలు, గ్రీక్ బైబిలు, రోమ్ రోమా భాషలో బైబిల్ చదివేసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ తప్పు చెప్తాడో చూస్తున్నారు. చెప్పనాకే నాకు హక్కు లేదు, తప్పు చెప్పే హక్కు నాకు లేదు. సత్యం చెప్పే హక్కే ఉంది. సత్యం చెప్పినట్టు లెక్క ఏంటి రుజువు? రెఫరెన్స్ ఎక్కడదే?
బైబిల్.
బైబిల్లోది. బైబిల్ ఎవరు ముద్రించారు?
దేవుడు.
దేవుడు, పరిశుద్ధాత్ముడు, నేను కాదు. ఆయన అడగలి. అందుకనే పాట పాడతాం మనం, ఎంత అద్భుత దానము ఆనంద దైవ వారము దివ్య గ్రంథము నేను కలిసి యాత్ర వెళ్ళేదం.
అద్భుత దానము, అనంత దైవ వారము, దివ్య గ్రంథము నేను కలసి యాత్ర వెళ్ళేదం.
ఎంత అద్భుత దానం ఆనంద దైవ వారం దివ్య గ్రంథము నేను కలిసి యాత్ర.
ఎంత అద్భుత దానము, అనంత దైవ వారము, దివ్య గ్రంథము నేను కలసి వెళ్ళేదం.
మళ్ళీ గ్రంథం ఎక్కడుంటుంది?
పరలోకం,
పరలోకంలో ఉంటుంది. అంటే
పరలోకంలో ఉంటుంది.
పరలోకంలో గ్రంథం ఉందని చెప్పేసి అంటే నిర్గమకాండంలో ఉంది. నీవు వ్రాసిన నీ జీవగ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయం ముప్పై నాలుగా ముప్పై రెండు ముప్పై రెండు అంటే నిర్గమకాండం నీవు వ్రాసిన నీవు జీవగ్రంథములో.
అవును, ముప్పై రెండు రోజు నిర్గమకాండం.
ఈ జీవగ్రంథం ఎక్కడుంది?
అయ్యో,
మరి పరలోకంలో ఉంది.
అవును. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు వాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను.
మరి ఇంకేటి మరి ఇంకేటి ఎక్కడుంది? పరలోకంలో ఉంది మరి ఈ గ్రంథం.
నిర్గమకాండం
అక్కడ తిరిగేస్తాం. అర్థమవుతుందా? కాబట్టి ఎలిజబెత్ గారు ఏం తెలుసుకోవాలి చెప్పేశాను. ఏమని?
రహస్యం చెప్తా అన్నారు. ఆమె ఆ మెసేజ్ చూశాను కానీ దొరుకుతలేదంట. మెసేజ్ చూసింది, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి. నిద్ర నిద్రపోకుండాను రెండేసి గంటలు మూడేసి గంటలు ఉంటాయి మన వర్తమానాలు. ఈవేళ కొంచెం తక్కువ తక్కువ చెప్పాం. ప్రతిరోజు ఎలా చెప్తున్నాం? రెండేసి గంటలు, మూడేసి గంటలు, నాలుగు గంటలు. ఈవేళ ఎన్ని ప్రశ్నలు సమాధానం చెప్పేసాం? ఏకంగా చాలా ప్రశ్నలు సమాధానం చెప్పేసాం ఈవేళ. ఈవేళ ఎన్నింటికి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ప్రశ్నలు సమాధానం చెప్పాము. కాబట్టి తినొద్దు అని చెప్పాడు, తింటే చచ్చిపోతుందని చెప్పాడు. అంటే పరలోకంలో దేవుని రాజ్యంలో తాను ప్రేమించిన కెరూబనే ఇన్ఛార్జీలకి ప్రవేశించిన అంటే పాప పురుషుణ్ణి చంపడానికే అంటే
చంపడానికి
భూమి చేశాడు, పంచభూతాలు చేశాడు. అందుకే అది చెప్పిన అది విన్నదేమి, అది చెప్పండి. ఇవన్నీ ఎందుకు చేశాడంటే వాణ్ణి చంపాలి. ఎవరిని చంపాలి? పాప పురుషుని చంపాలి.
పాపం.
చంపుతున్నాడు. ఎక్కడ? రెండవ తెస్సలోనికీయులకు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయిపోయింది వర్తమానం.
రెండో తెస్సలోనికీయులకు రాసిన రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడను.
బయలుపరచబడు.
ప్రభువైన యేసు
ఇంతకీ పాపపురుషుడు ఎవరు?
ధర్మ విరోధి.
ధర్మ విరోధి.
ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును చేయును
సంహరించి నాశనము చేసి వాణ్ణి బూడి చేసేస్తాడు, కాల్చేస్తాడు. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకటన గ్రంథం, ప్రకటన పద్దెనిమిది
ప్రకటన పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం ఇరవై వచనం.
ఇరవై ఇరవై వచనం.
పరలోకమా
ప్రకటన పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం.
పరలోకమా పరిశుద్ధులారా, అపోస్తులారా, ప్రవక్తలారా, దాని గూర్చి ఆనందించుడి.
పరలోకమా పరిశుద్ధులారా, ఆ, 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 ఆ,
ఏలయనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చి ఉన్నాడు ఉన్నాడు.
ఆ, ఆ, తీర్పు తెచ్చి ఆ,
తరువాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి, ఎలాగూ మహాపట్నమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికీ కనబడకపోవును.
ఆ, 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 ఆ,
నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి, జనములన్నీ నీ మాయమంత్రముల చేత మోసపోయిరి.
ఆ, ఆ,
కావున వైనికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లన గ్రోవి ఊదువారి యొక్కయు బోర్లు ఊదువారి యొక్క శబ్దము ఇక ఎన్నడూ నీలో వినబడదు.
ఆ, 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 ఆ,
మరి ఏ శిల్పమైనా చేయు శిల్పి ఎవడను నీలో ఎంత మాత్రం కనబడడు.
ఆ. పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
పద్దెనిమిది ఎనిమిది వచనం. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణమును దుఃఖమును కరువును వచ్చును.
ఎవరికి?
పాపమునకు,
పాప పురుషునికి.
పాప పురుషునికి,
అంటే పాపానికి మూలకారకుడు ఎవడు?
పాప పురుషుడు,
పాపపురుషుడు. ఆ పాపపురుషుడు ఎవరిలో ప్రవేశించి ఒకరిని పాపిగా చేశాడు? కెరూబులోకి, నాలుగు ముఖాలోడికి, ముఖాలోడు. ఆ నాలుగు ముఖాలు ఏంటి? ఎద్దు ముఖము, మానవ ముఖము, గరుడ పక్షి ముఖము, సింహ ముఖము.
సింహము, సింహము,
వీడినే హిందువులు బ్రహ్మ అంటారు. అంటే బ్రహ్మకు నాలుగు ముఖాలు.
బ్రహ్మాండ,
అలాంటి ఐదు చేశాడు దేవుడు. ఐదులో ఒకడు ఈడు. ఆడు కింద పడిపోయాడు. వాడిని దే ఈడు ఈడు కలిపి ఎవడెవడు ఈ నాలుగు ముఖాలుడును మహాపురుషుడు కలిసి, మహాపురుషుడు ఏ నాలుగు ముఖాలోళ్ళకు ప్రవేశించి సాతానుగా చేశాడో ఆడు ఈడు కలిపి దేవుని దూతల్లో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై ముగ్గురిని బయటికి దేవుని దూతలు తీశారు. అది ఎవరు రాశారు? డాక్టర్ దాసరి రంగాచారి గారు రచించిన వేదాల్లో ముప్పై మూడో శ్లోకం ఏడవ
రంగాచార్య, అధ్యాయం ఏడు ఏడు శ్లోకం,
ఏడవ పద్యములో ఉంది. అది చూసుకోవాలి. అక్కడ ఉంది, అది బైబిల్లో ఉండదు. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ముక్కోడి దేవతను తెచ్చేశారు, యుద్ధం చేశారు. ప్రకటన గ్రంథము చదవద్దు, పన్నెండవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఓడిపోయారు. ఓడిపోగానే భూలోకాన్ని తయారు చేసి ఈ ఓడిపోయిన దాంట్లోకి తోసాడు. ఇప్పుడు ఈ పాపం అనేవాడు వాడే ఘటసర్పము. ఎవడు?
ఘటసర్పం,
ఆ పాపానికి మూడు పేర్లు. ఆది ఘటసర్పము, మో దాని తర్వాత సాతాన్, అపవాది. వాడికి మూడు పేర్లు. ఈ నాలుగు మొక్కలవాడికి మూడు పేర్లు. వీడి పేరు మారదు. ఎవరిది?
పాప పురుషుడు మారుతూ,
పాపపురుషుని యొక్క పేరు. ఇంతకన్నా బట్టి పాపమే తల తలంపే పాపం అనుకున్నారు. తలంపు పాపం కాదు, వాడు పాప పురుషుడే తలంపులు ఇస్తాడు. అసలు అసలు ఆడు. ఆడ తర్వాత రెండోవాడు ఎవడు? సాతాను.
సాతాను,
దాని తర్వాత ముక్కోడి దేవతలు, దాని తర్వాత క్రూరముఖము, దాని తర్వాత అబద్ధ ప్రవక్త.
అబద్ధ ప్రవక్త,
మొత్తం ఐదుగురు. మొట్టమొదటి ఎవడు చెప్పలేకపోతున్నావు? పాప పురుషుడు.
పాప పురుషుడు,
రెండోవాడు ఘట సర్పము, ఆడే.
ఘట సర్పము, సాతాను,
సతాన్, మూడోది ముక్కోడి దేవతలు, నాలుగోది అంటే క్రూరముఖము, ఐదోది ఈ ఐదుగురిని నరకంలో వేసి బూడి చేసేస్తాడు.
క్రూరముఖం, ముక్కోడు దేవత, క్రూరముఖం, క్రూరమృగం, అబద్ధ ప్రవక్త
ఈ ఐదుగురు మాటలు విని పరిశుద్ధమైనటువంటి దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు దేవుణ్ణేమో నమ్మి పరలోకం చేరిన ఉన్నారు. దేవుని నమ్మకం నమ్మకుండా ఈ ఐదు శక్తులు వీళ్ళని మోసం చేసి ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడితనము ఇంకా అందుకని ఎప్పటికీ వాళ్ళు దేవుని తెలుసుకోలేరు.
కలుగు చేశాను.
చచ్చిపోగానే నరకానికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళనే పరలోకం చేర్చనాకే యేసు ప్రభు లోకానికి వచ్చి రక్తంగా. అసలైన సిసలైన పాపలు ఎక్కడ ఉంటారు? నరకంలో.
నరకంలో.
వాళ్ళు రక్షింపడతారని బైబిల్లో ఉంది, చెప్పాము. అదే ఆశ్చర్యపడిపోతున్నారు ఇప్పుడు. ఏంటి, యేసు నమ్మకపోతే, యెహోవా నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు కదా, అలా యుగ యుగాలు కాలుతూ ఉంటారు అనుకుంటున్నారు వీళ్ళు. ఎంతమంది పడ్డారో ఆ పడినోళ్ళందరూ ఎవరు? మనుషులందరూ ఎవరు? దేవుని కుమారులు. ఎవరు?
దేవుని కుమారుడు.
మరి దేవుని కుమారులు నరకానికి వెళ్ళిపోతే దేవునికి దేవుడు ఓడిపోయినాడు కాదు. అంటే ఇప్పుడు పిల్లలు తల్లిని తండ్రి ఎదిరించి ఎంత పాపం చేసినా ఒకరోజు రెండు రోజులు కోపం, అంటే దాని తర్వాత ఈ ఏడుపులు అంకించుకుంటారు, మా అబ్బాయి కనపడతా లేదు, మా అమ్మాయి కనపడతా లేదు అని. అవునా? మళ్ళీ తిరిగి వచ్చే వరకు మనశ్శాంతి అలాగే దేవుని యొక్క స్వరూపము మనిషి ఎవరు?
ఉండదు.
సృష్టి అంతట్లో మనిషి ఎవరు? సృష్టి అంతట్లో మనిషి మనుషుడు దేవుని స్వరూపము, దేవుని ఆకారము, దేవుని ఆత్మ. మనిషిలో మనిషిది ఏమీ లేదు. మనిషిలో మూడు కూడా దేవునివే. మనిషిలో మూడు భాగాలు. మొట్టమొదటిది ఏంటి? దేవుని ఆకారం.
ఆత్మ, దేవుని ఆకారం.
రెండు దేవుని స్వరూపము, మూడు దేవుని ఆత్మ. ఆదాము దేవుని కుమారుడు. లోక మూడు నల ముప్పై ఎనిమిది. అంటే మరి నరకంలో దేవుని కుమారులు కాలుతాంటే దేవుడు ఓడిపోయాడు కాదు.
లూకా మూడు ముప్పై ఎనిమిది.
అందుకని వాళ్ళని అటు ఇటు ఏపి అంటే ఆడికి వెళ్ళగానే తెలిసిపోదు కదా నిజమే దేవుడు ఎవరు, చేతులు ఎత్తేస్తారు అని చెప్పాం కదా, వందసార్లు చెప్పాం. పాతాళంలో నరకంలో ఉన్నవాడు పరలోకం చేరతాడని వందసార్లు చెప్పాం. అది జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకుని నా ముందు ముందు దెబ్బలకు వచ్చారు. అంటే దాని తర్వాత రెఫరెన్స్ మీద రెఫరెన్స్ ఇచ్చేసాను. ఎక్కడి నుంచి? బైబిల్లోంచి. ఎక్కడి నుంచి ఎవరు ఇస్తాం మనం?
బైబిల్ నుంచి,
నరకంలో ఉన్నాడు పరలోకం చేరతాను ఎక్కడ రాసి ఉంటుంది?
బైబిల్.
బైబిల్లో ఉంటుంది. ఎన్నిసార్లు? చాలాసార్లు చదువుతుంటాం కానీ వెళ్ళిపోతుంటాం మనం. అందరికీ దేవుడు చూపించడు.
నాకు వాగ్దానం చేశాడు కాబట్టి నాకు చూపించాడు. ఎందుకు? నా పదిహేనో సంవత్సరం వయసులో ఇంతవరకు ఎవ్వరు చెప్పని, ఇంతవరకు ఎవ్వరు చూడని గూఢమైన రహస్యములు నేను నీకు తెలియజేస్తున్నాను. తెలియజేయడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి నేనని తెలిసింది. ఇప్పుడు నాకు డెబ్బై మూడు సంవత్సరాల ఎల తారీఖు ఎంత? ఎల తారీఖు పంతొమ్మిదికి నాలుగు కలపండి,
పంతొమ్మిదో తారీఖు. ఇరవై మూడు ఇరవై మూడు
పంతొమ్మిది సంవత్సరాలు డెబ్బై మూడు సంవత్సరాల ఇరవై మూడు రోజులు అయింది నేను పుట్టి. ఇంకా ఎంతకాలం ఉంటానో అంతకాలం బైబిల్లో రహస్యాలు చెప్తాను. ఇక్కడతో సహోదరి ఎలిజబెత్ గారు సత్యాన్ని తెలుసుకోవాలి, వీడియోలు బాగా చూడాలి, ఫస్ట్ నుంచి చూడాలి. ఫస్ట్ అంటే కింద నుంచి చూసుకోవాలి. నా వీడియోలకి నెంబర్లు పెట్టలేదు నేను, అంటే ఆ తలంపు అప్పుడు రాలేదు.
నెంబర్లు.
ఇప్పుడు నెంబర్లు చెప్తున్నాం, కానీ ఆ నెంబరు మీరేమో ఇటు యూట్యూబ్లోనేమో వేయడం లేదు, వేయలేకపోతున్నారు, వాళ్ళు చూసుకోలేకపోతున్నారు. మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు మనం? ఆది కాండం నుంచి నెంబర్లు పెట్టుకుంటా వీడియో చేయాలి ఈసారి. అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఎక్కడుందన్నట్టు టక్కుని చెప్పేద్దాం, ఆ నెంబర్ చూసుకుంటారు. ఎక్కడితో ఈవేళ తొమ్మిది వీడియోలు చెప్పాము అంటే యూట్యూబ్లో దేవుని చిత్తంలో. కాబట్టి దేవుడు ఈ యొక్క యూట్యూబ్ని ఆశీర్వాదించును గాక. ఆమేన్.